Telugu సినీ పరిశ్రమ విధి విధానాల కోసం ఒక పుస్తకాన్ని రాసుకుందామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో సినీ నిర్మాతలు, దర్శకులు భేటీ అయ్యారు. సినీ పరిశ్రమలో జరుగుతున్న పరిణామాలు, తాజా పరిస్థితులపై చర్చించారు. సినీ పరిశ్రమలో చక్కటి వాతావరణం ఉండాలని, త్వరలోనే సినీ కార్మికులతోనూ చర్చిస్తామని సీఎం రేవంత్ తెలిపారు. పరిశ్రమ కోసం ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని, కార్మికులను, నిర్మాతలను ప్రభుత్వం కాపాడుకుంటుందన్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి కొండల్ని అడిగి తెలుసుకుందాం. కొండల్,
చిత్ర పరిశ్రమకు సంబంధించిన సినీ నిర్మాతలందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. దాదాపు గంటకు పైగా సీఎం వారితో మాట్లాడారు. వివిధ అంశాలు అంటే చిత్ర పరిశ్రమకు సంబంధించిన అన్ని అంశాలు పై చాలా కులంకషంగా చర్చ జరిగింది. ఇప్పుడే ఒకవైపు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కార్మికుల సమ్మె అంశం కూడా ఈ ప్రస్తావన వచ్చింది. కార్మికులతో తాను పిలిచి మాట్లాడతానని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా నిర్మాతలు సినీ కార్మికులకు సంబంధించిన డిమాండ్స్ పైన అనుకోండి, వారి ప్రస్తావించిన అంశాలపైన అనుకోండి, మానవతా దృక్పథంతో ఉండాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి నిర్మాతలందరికీ సూచించడం జరిగింది. ఇండస్ట్రీ పట్ల ప్రభుత్వం చాలా కమిటెడ్ గా ఉంది. ఇండస్ట్రీ అభివృద్ధికి ప్రభుత్వం ఏం చేయాలో అది చేసేందుకు సిద్ధంగా ఉందని చెప్పి వారికి చెప్పడంతో పాటు ముఖ్యంగా తెలుగు సినీ ఇండస్ట్రీని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లడం అనే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానికి ఇండస్ట్రీ నుంచి కూడా మీరు చూపాల్సిన చొరవ మీరు చూపాలని చెప్పి కూడా ఆయన నిర్మాతలకు వివరించారు. ముఖ్యంగా చూసుకుంటే ఇండస్ట్రీకి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ అన్నది, స్కిల్ అన్నది ఇండస్ట్రీలో పరిశ్రమలో 24 క్రాఫ్ట్స్ సంబంధించిన కార్మికులకు సంబంధించి నైపుణ్యం పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో సినిమాలు తీయాలంటే ఖచ్చితంగా ఈ నైపుణ్యం అన్నది కార్మికులకు ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ నైపుణ్యం పెంచేందుకు ప్రభుత్వం తరఫున కూడా తాము సిద్ధంగా ఉన్నాం అందించేందుకు అని చెప్పి చెప్పడం జరిగింది. వారి స్కిల్ కి సంబంధించి నైపుణ్యానికి అనుకోండి, వారికి సంబంధించిన అంశాలు అనుకోండి, దానికి నిర్వర్తించేందుకు ప్రభుత్వం ఒక కార్పస్ ఫండ్ ను కూడా ఏర్పాటు చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పారు. మొత్తం చూసుకుంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించి అనేక అంశాలు ప్రస్తుతం ప్రభుత్వంతో చర్చించిన పరిస్థితి ఉంది. దీని పట్ల ప్రభుత్వం ఆలోచన ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఇండస్ట్రీ డెవలప్మెంట్ కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకునే చొరవ ఏ విధంగా ఉందని కూడా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలందరికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించడం జరిగింది. ఇండస్ట్రీలో అందరూ కలిసిమెలిసి ఉండాలి. తాను ఇండస్ట్రీ పట్ల ఎప్పుడు న్యూట్రల్ గా ఉంటాను. ఏ ఒక్క వర్గానికి అంటే ముఖ్యంగా అటు నిర్మాతలకే అనుకోండి, ఇటు కార్మికులకే అనుకోండి, ఎవరికో ఒక వర్గానికి తాను ఒత్తాసు పలకను, తాను న్యూట్రల్ గా ఉంటాను. అదే విధంగా నిర్మాతలు కూడా అదే సమయంలో కార్మికులకు సంబంధించిన డిమాండ్స్ పట్ల కొంత మానవతా దృక్పథంతో ఉండాలని చెప్పి నిర్మాతలకు వివరించడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా ఇండస్ట్రీకి సంబంధించి ఒకవైపు ఒకవైపు సమ్మె కొనసాగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలందరూ కూడా సినిమా చిరంజీవిని ముఖ్యంగా ముఖ్యమంత్రిని కలవడం అన్నది ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. త్వరలోనే కార్మికులతో తాను కార్మికులను పిలిచి మాట్లాడతానని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి వారికి స్పష్టం చేయడం జరిగింది.
కొండలు, అయితే ముఖ్యంగా ఇందులో స్కిల్ యూనివర్సిటీ ఒక అంశం తెర మీదకి వచ్చింది. స్కిల్ పెంచాలి కార్మికులకి అని అనడం, అండ్ రెండోది ఒక పుస్తకం రాసుకుందాం అనడం. సో ఈ రెండు అంశాలను ఎలా చూడాలి కొండల్?
ఖచ్చితంగా ఇది ఇండస్ట్రీకి సంబంధించి, ఇండస్ట్రీ అభివృద్ధికి సంబంధించి ఇది ఒక కీలక పరిణామంగానే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇప్పుడు 24 క్రాఫ్ట్స్ సంబంధించిన కార్మికులు ఉంటారు. దాంట్లో డైరెక్టర్ నుంచి మొదలుకుంటే లైట్ బాయ్ వరకు కూడా ఇండస్ట్రీలో ఉంటారు. ఇలా 24 ఫ్రేమ్స్ సంబంధించిన కార్మికులందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వడం అనేది, స్కిల్ వాళ్ళకు శిక్షణ ఇవ్వడం అని అందించడం అన్నది కూడా ఒక బాధ్యతగా ప్రభుత్వం స్వీకరించాలి. అదేవిధంగా యాజ్ is same industry కూడా అదేవిధంగా స్వీకరించాలన్నది ప్రధానంగా సీఎం చెప్పిన మాటల్లో భావంగా మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక అవసరం అయితే ఒక పుస్తకాన్ని రాసుకుందాం. కార్మికులకు సంబంధించిన ఇండస్ట్రీకి కార్మికుల సంక్షేమం అనుకోండి, ఇండస్ట్రీలో ఉన్న స్కిల్ కి సంబంధించి ప్రతి విభాగానికి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తుంది. అయితే దీంట్లో ఈ అంశాన్ని కూడా 24 ఫ్రేమ్స్ సంబంధించి స్కిల్స్ సంబంధించి కూడా ఒక చాప్టర్ పెట్టేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ దిశగానే నిర్మాతలకు ఆయన దిశానిర్దేశం చేసిందని మనం భావించవచ్చు. Sunil.
Okay Kondal, thank you.